వైఎస్ఆర్సిపి మాజీ మంత్రి జోగి రమేష్ ఎంత ఒత్తి ఒత్తి మాట్లాడుతున్నావంటే, అసెంబ్లీలో బాలకృష్ణ అంటావు, చిరంజీవి గారు అంటావు, పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదంటావు. ఒరే ఎర్రి పుష్పం, గతంలో మీ జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిచి అవమానించిన విషయాన్ని నిండు అసెంబ్లీలో శాసనసభలో ఉన్న ఎమ్మెల్యేలకు అందరికి కూడా అర్థమయ్యే భాషలో బాలకృష్ణ గారు గతంలో సినీ పెద్దలను పిలిచి అవమానించారు అని చెప్పడం తప్పే ఉందిరా ఎర్రి పుష్పం. అంటే రాజకీయాలు వైఎస్ఆర్సీపీకి ఇదే విధమైన రాజకీయాలే కావాలి రాష్ట్రం అంతా మీరు చేసేది. అన్నది అననట్టు, అనింది అన్నట్టు ఏ విధంగా చిత్రీకరిస్తున్నారంటే అబ్బా మీరు, ఇది కరెక్ట్ కాదు. బాలకృష్ణ గారు నిండు అసెంబ్లీలో మాట్లాడిన మాటల్ని మీరు మాట్లాడండి, అంతేగాని అనవసరమైనటువంటి టాపిక్లో లేని విషయాల్ని తీసుకొచ్చి మాట్లాడితే మాత్రం మంచి పద్ధతి కాదు మీకు.